హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం వాగర్భావివ సంపత్తౌ వాగర్భావి ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పార్వతీ పరమేశ్వరాభ్యా నమః. నమో బ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య సర్వసభ్య సమావేశం కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థాన పాదపద్మ యందు దేవస్థానం వెనుక భాగంలో ఉన్న శ్రీ వాసవి ఆర్యవైశ్య నిత్య కళ్యాణ మండపం నందు జరుగుతుంది. రేపు ఉదయం అనగా 16వ తారీఖు 3వ నెల 2025 సంవత్సరం ఆదివారం ఉదయం 9 గంటలకు సర్వసభ్య సమావేశం ప్రారంభమవుతుంది. ఈ సమావేశానికి రాష్ట్ర సేవా సంఘ సమాఖ్య అధ్యక్షులు శ్రీ సత్యవాడ దుర్గాప్రసాద్ గారు, ముఖ్య కార్యదర్శి కోనూరు సతీష్ శర్మ గారు, అలాగే కోశాధికారి శ్రీ హెచ్కే మనోహరన్ గారితో పాటు ప్రతి జిల్లా నుంచి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు కూడా దాదాపు 400 పైచిలుకు సభ్యులు ఈ సమావేశానికి హాజరవుతారు. శ్రీకాకుళం నుండి సత్యసాయి జిల్లా వరకు ప్రతి జిల్లా నుండి సభ్యులందరూ కూడా విధిగా హాజరవుతారు. కావున మన గుంతకల్లు పట్టణంలో జరగబో ఈ యొక్క సభ్య సమావేశమునకు గుంతకల్లు బ్రాహ్మణ సంఘం తరపునే కాకుండా వివిధ ప్రాంతముల నుండి అందరూ కూడా సమావేశ పెద్దలు ఆల్రెడీ చాలా మంది వచ్చి ఉన్నారు. అందరూ బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సభను జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను. నమస్కారం.
ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య 1984 సంవత్సరంలో రిజిస్టర్ అయ్యి ఆంధ్రప్రదేశ్లో అన్ని బ్రాహ్మణ సంఘాలను కలుపుకొని బ్రాహ్మణుల సమాజం యొక్క అభ్యున్నతి, అభివృద్ధి ధ్యేయంగా, లక్ష్యంగా పనిచేస్తూ ఎందరో మహానుభావులు పనిచేస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో మనం గుంతకల్ పట్టణంలో సమీపంలో గల కసాపుర క్షేత్రంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య సర్వసభ్య సమావేశాన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతినిధులతో నిర్వహించబడుతుంది. ఈ సమావేశంలో ఈ సమావేశంలో భవిష్యత్తులో బ్రాహ్మణ జాతి అభివృద్ధి కొరకు ప్రభుత్వాల నుంచి కావాల్సిన సహకారాన్ని ఏ విధంగా మనం సంపాదించుకోవాలా, ఏ విధంగా బ్రాహ్మణ జాతి అభివృద్ధి చెందుతుందో, సమాజం యొక్క లో మిగిలిన ఉన్నత పదవుల్లో ఉండే వ్యక్తుల యొక్క సహకారంతో అభివృద్ధి పథంలో పయనించడానికి ఎటువంటి కృషి చేయాలనే విషయంపై చర్చలు, నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఈ మహత్తరమైన ఈ సమావేశంలో అందరూ బ్రాహ్మణులందరూ పాల్గొనాలని చెప్పేసి విన్నవించుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యకు రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా మెంబర్షిప్ డ్రైవ్ గత 2 నెలల నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం 2025-27 సంవత్సరానికి గాను బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యకు అధ్యక్ష కార్యదర్శులకు ఎన్నిక కూడా జరుగుతుంది. కాబట్టి సభ్యులందరూ ఎవరైతే రిజిస్టర్ అయ్యి కాబట్టి సభ్యులందరూ ఈ కార్యక్రమంలో హాజరయ్యి కొత్త నాయకత్వాన్ని ఎదుర్కొని కొత్త కార్యవర్గ సమావేశంతో నూతన లక్ష్యాలు సాధించడానికి ముందుకు రాగాలని ఆశిస్తున్నాము.
ఓం నమో వెంకటేశాయ. రేపు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర కార్యవర్గ సమావేశము, అలాగే జనరల్ బాడీ మీటింగ్ అనేది జరుగుతుంది. ఈ జనరల్ బాడీ మీటింగ్లో ఉమ్మడి 23 జిల్లా, ఉమ్మడి జిల్లాల నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి బ్రాహ్మణ బంధువులందరూ ఈ కార్యక్రమానికి హాజరై రేపు ఎలక్షన్స్ అనేటివి కూడా జరుగుతున్నాయి. దీంట్లో బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ప్రాథమిక సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది 2 నెలల నుంచి జరుగుతుంది. ఇందులో సుమారుగా వందలాది మంది బ్రాహ్మణులు చేరి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం ప్రభుత్వాల నుండి మనకు కావాల్సిన సంక్షేమ పథకాలు కానివ్వండి, అలాగే బ్రాహ్మణ భవన్లు, తర్వాత మనకు ప్రభుత్వాల నుంచి మనకు రావాల్సిన హక్కులు ఏమేమి ఉన్నాయో మనం హరించుకోవడానికి ఈ యొక్క సమావేశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జనరల్ బాడీ మీటింగ్లో రేపు మా అధ్యక్షుల వారు, కార్యదర్శి వారు, కోశాధికారి గారు, మిగతా కార్యవర్గ సభ్యులు, అందులో జనరల్ బాడీ మెంబర్లో తీర్మానం చేసి ఆ హక్కులను హరించుకోవడానికి దాని గురించి రేపు మీటింగ్ అనేది పెద్ద ఎత్తున ఏర్పాటు చేశాము. ఈ గుంతకల్లు తర్వాత కసాపురంలో ఉండే బ్రాహ్మణ బంధువులందరూ ఈ యొక్క మీటింగు కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసి స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకొని సమాఖ్య యొక్క ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.